అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇందిరమ్మ ఇల్లుకు మొదటి విడత ₹1 లక్ష అయితే వేయబోతున్నారండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే మా కష్టాన్ని గుర్తించినట్లు అవుతుంది, చాలామందికి చేరుతుంది. వీరైతే వాట్సాప్ అట్లా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. చూడండి, ఇందిరమ్మ ఇల్లు మొదటి విడతగా అయితే డబ్బులు అయితే ₹1 లక్ష విడుదల చేస్తామని ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగింది. అయితే ఇందిరమ్మ ఇల్లుకి రేషన్ కార్డులకి నిలిపివేయాలంటూ ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు ఇచ్చిందంటూ సోషల్ మీడియాలో, టీవీల్లో అయితే ప్రచారం అయితే జోరుగా జరుగుతుంది. అయితే ఎలక్షన్ కమిషన్ నిన్న దీని మీద క్లారిటీ ఇవ్వడం అయితే జరిగింది. ఇందిరమ్మ ఇల్లు పంపిణీ మీద కానీ రేషన్ కార్డులకు పంపిణీ కానీ మేము ఎటువంటి అబ్జెక్షన్ అయితే చెప్పలేదు. అవి నిరంతరం కొనసాగే ప్రక్రియ. ఎలక్షన్ కోడ్ రాకముందే అవి ప్రారంభించారు కనుక దానికి ఎటువంటి అబ్జెక్షన్, ఎటువంటి ఆపే పరిస్థితి అయితే లేదని అయితే వారు తెలియజేయడం అయితే జరిగిందనమాట. అయితే మీ సేవలో చాలామంది రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి వెళ్తే వారికి ఆప్షన్ కనిపించలేదు. ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ఎవరైతే ప్రజాపాలనలో రేషన్ కార్డు కోసం పెట్టుకున్నారో వారి డీటెయిల్స్ అక్కడికి వస్తే అక్కడ వారిని చెక్ చేసి వారికి అన్నీ ఉన్నాయో లేదో చూసి వారికి అప్లై చేయండి అని తెలియజేయడం అయితే జరిగింది. అయితే కొత్త రేషన్ కార్డులు ఎవరైతే అప్లై చేసుకోవాలనుకున్నారో వారికి అయితే చేదు నిజమైతే ఇదనమాట. అయితే ఎవరైతే పాత రేషన్ కార్డు ఉండి ఎవరైతే ప్రజాపాలన రేషన్ కార్డు అని ప్రత్యేకంగా మెన్షన్ చేసుకుని ఒక స్లిప్ లాంటివి తీసుకున్నారో వారికి మార్పులు చేర్పులు కొత్త రేషన్ కార్డు ఇవ్వడం అనేది అయితే జరుగుతుంది. మీ సేవలో అప్లై చేసుకోవచ్చు. అయితే ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించినటువంటి మొట్టమొదటి విడత ఏదైతే ఉందో మనకి మరో 2-3 రోజుల్లో అయితే ఖాతాలు అయితే పడబోతుంది అనమాట. సో దీన్ని ₹1 లక్ష ఇచ్చిన 45 రోజుల్లో కానీ మీరు ఇల్లు ప్రారంభించకపోతే ఎవరైతే హౌసింగ్ అధికారులు ఉంటారో వారు మీ ఇంటికి వచ్చి మీకు సంబంధించినటువంటి ఇల్లు ఏదైతే మీరు ప్రారంభించలేదో ఆ ధనానికి సంబంధించి తిరిగి కట్టమని నోటీసులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఒకవేళ కట్టని పక్షంలో మీకు తగిన చర్యలు పోలీసు వారు అప్పగించడం, మీ మీద కేసు కట్టడం లాంటివి అది చేస్తారు. సో మీరు తినడానికి, ఎంజాయ్ చేయడానికి, మీ అప్పులు కట్టుకోవడానికి కాదు. ఇందిరమ్మ ఇల్లు అనేది ప్రాజెక్టు ఒక 2 లక్షల ఇల్లులు ఏ అయితే నియోజకవర్గానికి కేటాయించారో 3000 ఇల్లు ఏవైతే ఉన్నాయో వీటన్నింటిని కట్టి కేంద్ర ప్రభుత్వం నిధులు సక్రమంగా వాడుకున్నామని తెలియజేయడానికి అనమాట ఈ పథకం. సో మొదటి లక్ష అనేది మనకి 2-3 రోజుల్లో పడుతుంది. పడగానే నేను మీకు అప్డేట్ చేస్తాను. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతున్నాను. Thank you.